హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక న్యూ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. అది ఏంటంటే North East Frontier Railway railway recruitment గురించి అనమాట. ఇది apprentice recruitment. Date of publication of వచ్చేసి ఫోర్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లికేషన్ రిలీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Opening date for online applications వచ్చేసి fourth November twenty twenty four. Closing date for online application వచ్చేసి థర్డ్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి అయితే క్లోజ్ అయిపోతుంది. ఇది వచ్చేసేసేసి ఆన్లైన్ అప్లికేషన్, ఆన్లైన్ ద్వారానైతే మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ అప్రెంటిస్ అనమాట, రిక్రూట్మెంట్ అయితే ఏం కాదు. ఇది నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్ రైల్వేలో ఫైవ్ సిక్స్ ఫోర్ సెవెన్ స్లాట్స్ని అయితే వీళ్ళు రిక్రూట్ చేస్తున్నారనమాట. అప్లికేషన్ ఓన్లీ సబ్మిటెడ్ మనం ఆన్లైన్లో అయితేనే చేయగలం. ఇక్కడ ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి apprentice will be selected on the base of unit wise, trade wise and community wise merit position. The merit list for each each unit will be based on percentage of marks obtained in matriculation with minimum fifty percent aggregate percent or I T I marks in the trade in which apprentice is to be done. The final panel will be on the base of average marks in matriculation and I T I. Minimum fifty percent అయితే దాటైతే ఉండాలన్నమాట. ఇక్కడ టెన్త్ ప్లస్ ఇంటర్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. ఇంటర్లో ఎంపీసీ క్వాలిఫికేషన్ అయితే లేదు ఇక్కడ. Only physics, chemistry and biology చేసిన వాళ్ళకైతే ఇచ్చారనమాట ఇక్కడ. తర్వాత ఇది అస్సాంకి చెందిన రైల్వే రైల్వే అనమాట. ఇక్కడ అస్సాంకి సంబంధించిన ఊరి పేర్లు అయితే ఉంటాయి. కతియార్, తిందారియా వర్క్షాప్, హల్దీపూర్ అని. ఇవి నోటిఫికేషన్ అనేది మొత్తం అన్ని కలిపి ఇక్కడ ఐదు వేల ఆరు వందల నలభై ఏడు అయితే ఇవాళ రిక్రూట్ చేస్తున్నారు. ఇక్కడ ఏ పోస్ట్కి మనకి ఏమేమి కావాలనేది ఇచ్చారనమాట. Mechanical plumber plumber one year training period. ఒక వన్ ఇయర్ మనం అయితే కన్నా ట్రైనింగ్ పీరియడ్ ఉంటాం. తర్వాత మనకైతే ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. ఇలా ప్రతి ఒక్క దానికైతే ఇచ్చారు ఇక్కడ. అలా అలా పర్సనల్ అకౌంట్స్, మెడికల్ ఇక్కడ ఇక్కడ చూసారు కదా, మెడికల్ ఇదే అనమాట. ఆ టెన్త్కి టెన్త్ అండ్ ఇంటర్కి సంబంధించింది. ఇక్కడ health sanitary inspector, computer operator and కంప్యూ programming assistant, medical laboratory technical ప్యాథాలజీకి అయితే pass tenth twelfth medical laboratory medical laboratory technician, radiology, ప్యాథాలజీకి అయితే కనుక మనకి ఇచ్చారనమాట. Twelfth plus biology, physics, chemistry అయితే ఉండాలి ఇంటర్మీడియట్లో అయితే. ఆ తర్వాత age రిలా ఏజ్ లిమిట్, ఏజ్ రిలాక్సేషన్ గురించి అయితే ఇచ్చారు. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. Upper age relaxation for candidates belonging to specific categories అయితే five years for S C S T, three years for O B C, ten years for P W D. ఇంకా అదర్ ఎక్స్టెన్షన్ వాళ్ళు కూడా టెన్ టెన్ ఇయర్స్ అయితే ఇచ్చారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. అది నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజు. తర్వాత వన్స్ అప్లికేషన్ చేసిన తర్వాత అయితే కనుక డైరెక్ట్ టు పేమెంట్ గేట్ గేట్వేకి వెళ్తుంది. అక్కడైతే మీరు పే చేయాలి. ఆ తర్వాత వచ్చేసి మనం ఇది మార్చుకోవాలనుకుంటే కనుక దానికైతే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారన్నమాట, ఎనీ ఎడిటింగ్ ఆప్షన్ కోసం అయితే కనుక. ఇంకా తర్వాత అయితే ఎక్కడైతే ఎక్కడెక్కడైతే అప్లికేషన్స్ ఇచ్చారో అయితే కనుక ఇక్కడ అంతా ఇచ్చారు.
ఏ ఏ పోస్ట్కి ఎంతమంది ఉన్నారు, ఆ తర్వాత ఏ ఏ పోస్ట్కి కనుక యూఆర్కి ఎన్ని ఉన్నాయి, ఓబీసీకి ఎన్ని ఉన్నాయి, ఎస్సీకి ఎస్టీకి ఎన్ని ఉన్నాయి అయితే కనుక ఇలా ఇచ్చారన్నమాట. నేను నోటిఫికేషన్ అయితే కనుక మన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను, అక్కడైతే చూడండి గైస్.